Hi friends, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరు. ఈరోజు మన వీడియో ఏంటంటే రొయ్యల పొట్టుతో కారం తయారు చేసుకోబోతున్నాం. వైజాగ్లో వెళ్ళినప్పుడు ఈ రొయ్య పొట్టు అయితే తెచ్చుకున్నాం. ఆ రొయ్య పొట్టు శుభ్రంగా కడిగేసి, బాగా ఎక్కువ నీళ్ళలో కడిగేసి ఆరబెట్టేసుకున్నాం. రోజంతా ఇసుకంతా పోతుంది, శుభ్రంగా కడగాలి. అది ఎండిపోయిన తర్వాత ప్లేట్లో తీసుకున్నాం. 100 గ్రాములు అయితే ఉంటుంది. సాయమైన ఒక 50 గ్రాములు ధనియాలు, ఒక 50 గ్రాములు, కొంచెం 2 స్పూన్లు జీలకర్ర, 100 గ్రాములు ఏమో ఎండుమిర్చి. ఈ విధంగా చేసుకోండి, సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ధనియాలు అన్నీ దోరగా వేయించేసుకున్న, జీలకర్ర ఏవైతే చూపించాయన్నీ, కరివేపాకు కూడా వేయించుకున్నా, ఎండుమిర్చి కూడా ఒక 100 గ్రాములు అయితే తీసుకున్నాను. అవి కూడా బాగా ఎర్రగా వేయించుకొస్తున్నాను. ఇవన్నీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని రొయ్య పొట్టు కూడా ఎర్రగా వేయించేసుకున్నా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఇవన్నీ వేయించుకోవడం వల్ల ఆయిల్లో ఏంటంటే మంచి టేస్ట్ అయితే మనకి రొయ్యల కారం పొడికైతే వస్తుంది. ఎందుకంటే బుట్టి ఆయిల్ లేకుండా వేయించుకున్నా అంత టేస్ట్ రాదు. ఇంకా మిక్సీ ఆడేటప్పుడు తగిన సాల్ట్ అయితే వేసుకొని ఒక పాయ వెల్లుల్లిపాయ రేకలు అయితే వేసుకున్నాం. లాస్ట్లో వేసుకోవాలి, అప్పుడు ఫ్లేవర్గా ఉంటుంది. ఈ రొయ్య పొట్టి కారం ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కానీ ఆయిల్ వేసుకొని కానీ తిన్నామంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. ఈ రొయ్య పొట్టి కారంతో అద్దరిపోతుంది అసలు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ రొయ్య పొట్టు నేను వైజాగ్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. అక్కడ రొయ్య పొట్టు, ఎండు రొయ్యలు, నెత్తళ్ళు అన్నీ కొనుక్కొచ్చుకున్నాం. మీరు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా.